ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ ఫలితాలు. ముఖ్యంగా జనవరి మాసంలో ఏర్పడినట్టే ఈ ఒక మాసంలో అంటే జనవరి మాసంలో మకర రాశిలో పంచగ్రహ కూటమి ఏర్పడింది. ఈ ఫిబ్రవరి మాసంలో కూడా ఆ పంచగ్రహ కూటమినే రిపీట్ అవ్వబోతుంది, అది రాహువుతో కలిసి. ముఖ్యంగా ఈ ఫిబ్రవరి మాసంలో గ్రహ సంచారాన్ని పరిశీలించినట్లు గనకైతే శని మీనరాశిలో సంచారం, గురువు గారు వక్రించి మిథునంలో సంచారం చేస్తున్నారు, కేతు సింహరాశిలో సంచారం, రాహు కుంభంలో సంచారం. ఇక సూర్యుడు ఫిబ్రవరి పదమూడవ తేదీ కుంభంలోకి ప్రవేశిస్తారు, బుధుడు ఫిబ్రవరి మూడవ తేదీ కుంభంలోకి ప్రవేశిస్తారు, శుక్రుడు ఫిబ్రవరి ఆరవ తేదీ కుంభంలోకి ప్రవేశిస్తారు, కుజుడు ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ కుంభంలోకి ప్రవేశిస్తారు. ఈ పంచగ్రహ కూటమితో పాటు అంటే రాహుతో కలిసి కుజ, శుక్ర, బుధ, సూర్య ఈ నాలుగు గ్రహాలు ప్లస్ రా రాహు కుంభరాశిలో సంచారం చేసేటప్పుడు ఈ ఫిబ్రవరి మాసంలో పదిహేడవ తేదీ, పద్దెనిమిదవ తేదీ, పంతొమ్మిదవ తేదీ ఈ మూడు రోజులు కూడా చంద్రుడు కూడా కలవ కలవబోతున్నారు. అంటే పంచగ్రహ కూటమి ఈ కుంభరాశిలో అనేది ఏర్పడబోతున్నది. రాహుతో సూర్యుడు కలవడం అనేది ఇది పితృదోషాన్ని సూచిస్తుంది. ఒకసారి మీ జాతకాన్ని ఒకసారి పరిశీలించుకోండి. ఎవరి జాతకంలో గనక సూర్యుడితో పాటు రాహు లేదా శని గనక ఉన్నట్లు గనకైతే పితృదోషం ఏర్పడుతుంది. అలాంటి జాతకుల ఇంట్లో ఎవరైనా ఆకస్మిక దుర్మరణం అయ్యి ఉండే ఆస్కారాలు కూడా ఉంటాయి. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అలానే పితృదోషం ఉన్న వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బందులు, అలానే ఉద్యోగపరంగా, అలానే పిల్లలు పుట్టడానికి, పిల్లలకి సంబంధించిన విషయాలు అంటే సంతానానికి సంబంధించిన విషయాలు ఆటంకులు ఎక్కువగా మీరు చూస్తూ వస్తూ ఉంటారు. సో అలాంటి ఏదైతే రాహుతో సూర్యుడు కలుస్తున్నారు కాబట్టి ఈ ఫిబ్రవరి మాసంలో ఎవరైనా సరే సిజరింగ్ సిజరింగ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఫిబ్రవరి పదమూడవ తేదీ లోపుననే మీరు ఆ సిజరిన్ కార్యక్రమాన్ని మీరు చేసుకోగలిగితే మంచిది. ఫిబ్రవరి పదమూడవ తేదీ దాటిన తర్వాత ఈ రాహుతో సూర్యుడు కలవడము, ప్రస్తుతం రాహు పదహైదు డిగ్రీలలో ఉన్నారు, సూర్యుడు ఎనిమిది డిగ్రీలోకి అంటే పది డిగ్రీలోకి నియర్గా వెళ్ళినప్పుడు పూర్తిగా అది గ్రహణ దోషంగా మనము తీసుకోవాలి. అంటే డీప్గా పితృదోషం ఏర్పడబోతున్నది. అది కుంభరాశిలో, అది వాయుతత్వ రాశి. ఈ ఏదైతే పంచగ్రహ కూటమి అనేది వాయుతత్వ రాశిలో ఏర్పడబోతున్నదో ఇది దేశానికి అరిష్టం. అంటే ఈ ఒక మన ప్రాపంచిక విషయాలలో ఎక్కువ ఈ వాయువు ద్వారా వాయుతత్వ రాశులలోనే అంటే కుంభరాశులలోనే రాహుతో కలిసి ఈ కుజుడు సూర్యుడు కూడా సంచారం చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ గాలి నుంచి వచ్చే అంటే గాలి నుంచి వేగంగా స్ప్రెడ్ అయ్యేది ఏది అగ్ని ప్రమాదాలు కావచ్చు, ఏదైనా కెమికల్ రియాక్షన్ వలన కావచ్చు, అలానే అలానే ముఖ్యంగా ర్యాష్గా డ్రైవింగ్ ఎవరైతే చేస్తున్నారో కొంచెం అవాయిడ్ చేయండి. రాత్రిపూట ప్రయాణాలని కొంచెం అవాయిడ్ చేయండి. అలానే ఈ పంచగ్రహ కూటమి అనేది ఎక్కువగా అగ్ని ప్రమాదాలు, అలానే దేశ రాజకీయ వ్యవస్థ మీద ఎక్కువ పరిణామం చూపించబోతున్నది. ఎవరైతే రిస్కీ జాబ్లో ఉంటున్నారో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, అలానే పోలీస్ డిపార్ట్మెంట్, మిలిటరీ డిపార్ట్మెంట్, అలానే ముఖ్యంగా మిషనరీ మిషన్ వైజ్ ఎవరైతే పనిచేస్తూ ఉంటారో వాళ్ళు ఈ సమయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. ఇక ఒక్క ఒక్క రాశి గురించి మనం తెలుసుకుంటూ వెళ్దాం. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసంలో సింహరాశి వాళ్ళ ఫలాఫలాలు. ముఖ్యంగా ఈ ఫిబ్రవరి మాసంలో సింహరాశి వాళ్ళకి ఆరవ స్థానంలో ఏదైతే నాలుగు గ్రహాల సంచారం జరుగుతున్నదో, సూర్య, కుజ, బుధ, శుక్ర, ఈ నాలుగు గ్రహాలు కూడా క్రమేణంగా సప్తమ స్థానంలోకి ప్రవేశిస్తున్నారు. ఫిబ్రవరి మూడవ తేదీ బుధుడు సప్తమ స్థానంలోకి ప్రవేశిస్తున్నారు. శుక్రుడు ఫిబ్రవరి ఆరవ తేదీ సప్తమ స్థానంలోకి ప్రవేశిస్తున్నారు. సూర్యుడు ఫిబ్రవరి పదమూడవ తేదీ సప్తమ స్థానంలోకి ప్రవేశిస్తున్నారు. ఇక కుజుడు ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ సప్తమ స్థానంలోకి ప్రవేశిస్తున్నారు. పంచగ్రహాలు కూడా ఈ ఒక సప్తమ స్థానంలో మీ రాశి నుంచి, మీ జన్మరాశి నుంచి సప్తమ స్థానంలోకి ప్రవేశిస్తున్నారు. ఈ సింహరాశి వాళ్ళు అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఏదైతే ఉన్నాయో ముఖ్యమైన పనులు, అది ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, లేదా ఏదైనా కొనుగోలు చేయాల్సిన ప్రమేయం, ఏదైనా ఆస్తి విషయాల్లో కావచ్చు, ఏదైనా ప్రాపర్టీ రిలేటెడ్ కొనుగోలు కావచ్చు, లేదా అమ్మడం కావచ్చు, ఇవన్నీ కూడా మొదటి రెండు వారాల్లోనే కంప్లీట్ చేసుకోవడానికి ప్రయత్నం చేసుకోండి. క్రమేణంగా ఈ ఒక మాసంలో శుక్రుడు బలం ఉండదండి, శుక్ర బలం ఉండదు, బుధ బలం ఉండదు, సూర్య బలం తగ్గబోతుంది, కుజ బలం కూడా ఈ ఒక మాసంలో చివరి చివరి వారం నుంచి కుజ బలం కూడా మీకు తగ్గబోతున్నది. ముఖ్యంగా మీ భార్య లేదా మీ భర్త తరపున ఉన్న క్లోజ్ రిలేషన్స్ క్లోజ్ రిలేషన్స్ ఆత్మీయ బంధువులతో విభేదాలు తలెత్తే సూచనలు ఉంటాయి. మీ పైన అపవాదాలు, అపనిందనలు, ఒక బ్లాక్ మార్క్ పడడానికి కూడా ఛాన్సెస్ అనేది కనిపించబోతున్నది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత తగ్గి గొడవలు లాంటిది ఏర్పడము, ఆరోగ్య విషయాలలో చికాకులు, అలానే ముఖ్యంగా సంతానం విషయంలో కూడా కాస్త ఇబ్బంది, టెన్షన్స్, ఒత్తిడులు పెరగడము, అలానే ఈ యొక్క వ్యాపారాభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలలో విఫలమవడము, అలానే బిజినెస్ చేస్తూ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో బిజినెస్ వాళ్ళకి ఆ వ్యాపారం అంటే ఆ బిజినెస్ అవ్వకుండా, ఆ లాభం రాక రావకుండా తగ్గడము, అలానే ఉద్యోగ విషయాలలో ఒత్తిడులు పెరగడము, ఉద్యోగం కోల్పోవడానికి కూడా అవకాశాలు నిండుగా కనిపిస్తూ ఉన్నాయి. బుధుడు సప్తమ స్థానంలో కేతు దృష్టి రాహుతో కలుస్తున్నాడు, శుక్రుడు కూడా కలవబోతున్నాడు. కాబట్టి మూడవ వ్యక్తి ద్వారా, మూడవ వ్యక్తి ప్రవేశం ద్వారా మీ మ్యారేజ్ లైఫ్కి ఇబ్బంది తలెత్తే సూచనలు ఉండబోతున్నది. ఒక బ్లాక్ మార్క్, ఒక అపవాదాలు, అపనిందనలు, అవమానాలకి గురి గురి అయ్యే అవకాశాలు ఎక్కువగా నిండుగా కనిపించబోతున్నది మూడవ వారం నుంచి ఈ సింహరాశి వాళ్ళకి. కాస్త జాగ్రత్తలు తీసుకోండి. మీ క్లోజ్ రిలేషన్స్తో ఇబ్బందులు రాకుండా చూసుకోవడానికి మాత్రమే ప్రయత్నం చేయండి. ఇక్కడ ముఖ్యంగా బుధుడు సప్తమ స్థానంలో ప్రవేశం ప్రవేశం చేసేటప్పుడు చూడండి, మనం ఏం చేస్తున్నాము, మనం ఎక్కడ వెళ్తున్నాము, తర్వాత మనము ఎవరితో ఎలా ప్రవర్తిస్తున్నాము, ఇవన్నీ కూడా మర్చిపోయే మర్చిపోయి వాటిల్లో మీరు దిగిపోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. బుధుడు కేతు దృష్టి పడింది కాబట్టి ఇలాంటి సిచ్యుయేషన్ ఏర్పడబోతున్నది. ఏం మాట్లాడుతున్నాము, ఎవరితో ఉన్నాము, మనము ఏ పరిస్థితిలో ఉంటున్నాము, అలానే మనము ఎలా ప్రవర్తిస్తున్నాము, ఇవన్నీ కూడా మర్చిపోయి మాట్లాడి ఇబ్బందులు తెచ్చుకునే ఆస్కారాలు ఉంటాయి. ఈ అబ్బాయి ఈ అమ్మాయి మంచివాళ్ళు కాదు అనిపించుకోవడానికి కూడా ఆస్కారాలు నిండుగా కనిపించబోతున్నాయి. జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. అలానే మీ భార్య ఆరోగ్య విషయం, అంటే మీ భార్య కావచ్చు, భర్త కావచ్చు, ఆరోగ్య విషయాలలో కూడా ఇబ్బందిగా ఉండే ఆస్కారాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. శుక్రబలం ఉండదు, అలానే బుధ బలం ఉండదు, సూర్యబలం ఉండదు, రాహు కూడా సప్తమ స్థానంలో ఉంటున్నాడు కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఇక్కడ ఒక్క చిన్న పాజిటివ్ పాయింట్ ఏంటి అంటే గురు దృష్టి కూడా ఉంది. సప్తమ స్థానం మీద గురు దృష్టి కూడా ఉంది కాబట్టి ఎంత గురువులని ఆరాధిస్తారో, ఎంత దత్తాత్రేయుడిని ఆరాధిస్తారో, ఎంత లక్ష్మీనారాయణని ఈ సమయంలో మీరు ఆరాధిస్తారో మీకు అంత పాజిటివ్గా ఉండబోతున్నది. క్లోజ్ రిలేషన్స్తో ఇబ్బందులు, అటు వ్యాపార పరంగా అభివృద్ధి లేకుండా డబ్బుకి నష్టం అవడము, అలానే ముఖ్యంగా ఉద్యోగ విషయాలలో ఒడిదుడుకులు, ఒత్తిడులు పెరిగిపోవడము, స్త్రీలతో విభేదాలు, కుటుంబ వ్యక్తులతో విభేదాలు, మీ పైన ఒక బ్లాక్ మార్క్ లాంటిది రావడానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి మీరు చెప్పిన పరిహారాలని మీరు చేసుకోండి. ఇక ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.